శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామివారి పాద పద్మములకు నా అనంతకోటి నమస్కారములు. నా పేరు Sree Lakshmi, నేను Chennai లో ఉంటాను. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథము quran లో నాకు ఇవ్వబడినటువంటి వాక్యము పదిహేనవ సుర ఇరవై మూడవ ఆయత్తు. ప్రాణం పోసేది మేమే, ప్రాణం తీసేది మేమే, చివరకు వారసులము కూడా మేమే. ఇదే విషయాన్ని మరొక చోట యాభైవ సుర నలభై మూడవ ఆయత్తులో ఈ విధంగా చెప్పి ఉన్నారు. మేమే బ్రతికిస్తున్నాము, మేమే చంపుతున్నాము, ఎట్టకేలకు మా వైపుకే మరలి రావాల్సి ఉన్నది. పై వాక్యంలో ప్రాణం పోసేది మేమే, ప్రాణం తీసేది మేమే అని చెప్పారు. అదేవిధంగా బ్రతికించేది మేమే, చంపేది కూడా మేమే అని చెప్పారు. ప్రాణం పోయడము, బ్రతికించడము రెండు మంచి పనులే. అదేవిధంగా ప్రాణం తీయడము, చంపడము రెండు చెడు పనులే. అయితే చేసేది దేవుడు. దేవుడు ఇంత చెడు పనులు చేయినా చేస్తే పాపము రాదని ఎవరైనా అడగవచ్చును. గుణములున్నవానికి మంచి చెడు గుణములు ఉండును. గుణములు లేని వానికి మంచి చెడు గుణముల తారతమ్యము ఉండదు. దేవుడు గుణరహితుడు. అలాగే పాపపుణ్యములు కూడా గుణములతో చేసిన వానికే వచ్చును. కావున ఆయనకి పాపము కూడా రాదు. దేవుడు సృష్టికర్త, కావున ప్రాణము పోయిచున్నాడు. అలాగే ఆయన లయకర్త, కావున ప్రాణము తీయుచున్నాడు. పుట్టుకకు చావుకు మధ్యలో గల జీవితానికి దేవుడు కర్తగా ఉన్నాడు. కావున ఆయనను పోషకకర్త అని కూడా అనుచున్నాము. కావున సృష్టి స్థితి లయములకు దేవుడు కర్తగా ఉన్నాడు. కావున దేవుణ్ణి సృష్టి స్థితి లయకారణంగా చెప్పవచ్చును. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్వామివారి పాద పద్మములకు నా అనంతకోటి నమస్కారం.